సమీకరణంలో భాగంగా గోపాలపురంలో వనిత, కొవ్వూరులో వెంకట్రావు పోటీ చేస్తున్నారని, ఇది పార్టీ నిర్ణయమని, కష్టమైన స్థానాలు మారినా సరే ఇద్దరు పోటీ చేయడాన్ని ఒప్పుకున్నారని ఉభయ గోదావరి జిల్లాల Y C P regional coordinator Mithun Reddy అన్నారు. గోపాలపురం విస్తృత స్థాయి సమావేశం మరియు నూతన ఇన్ఛార్జ్ తానేటి వనిత పరిచయ సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఈ సందర్భంగా గోపాలపురం నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలకు గోపాలపురం నియోజకవర్గానికి నూతనంగా ఇన్ఛార్జిగా నియమించిన హోంమంత్రి తానేటి వనితను వారికి పరిచయం చేశారు. వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు వెళ్లాలంటే తప్పకుండా మరొకసారి జగన్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని, నియోజకవర్గ స్థాయిలో ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే సరిచేసుకుని రాబోయే ఎన్నికల్లో ఘన విజయం సాధించాలని ఎంపీ మిథున్ రెడ్డి అన్నారు.
జై జగన్, జై జగన్. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నన్ను గోపాలపురం ఇన్ఛార్జిగా నియమించిన సందర్భంగా మీ అందరినీ కూడా కలుసుకోవాలని ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ.